ప్రభునందు ప్రియులారా, దక్షిణ ఇండియా సంఘ పంచాంగము ప్రకారము అడ్వెంట్లోని రెండవ ఆదివారంలో మనం ఉంటూ ఉన్నాం. ఈ ఆదివారమును ఒక ప్రత్యేకమైనటువంటి ఆదివారముగా మనం ఆచరిస్తూ ఉన్నాం. Bible సండేగా, Bible ఆదివారముగా, లేదా బాప్తిస్మమిచ్చు యోహాను దినముగా, జన్మదినముగా మనము దీన్ని ఆచరిస్తూ ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనము ధ్యానించబోతూ ఉంటున్నాం. అదేమిటంటే దేవుని వాక్యము. దానికి ఇవ్వబడినటువంటి క్యాప్షన్ ఏంటంటే, సమాజ స్థితిని సంబోధించిన దేవుని వాక్యము అనే అంశము మనకి ఇవ్వబడింది. సమాజం అంటే ఎవరు? సమాజ స్థితి అంటే ఏంటి? ఆ సమాజ స్థితిని ఏ రీతిగా దేవుని వాక్యం సంబోధిస్తుంది అనే ఆలోచనలు ఆ అంశములో పొందుపరచబడి ఉన్నాయి. సమాజం అంటే మనమే, క్రైస్తవ సమాజం, క్రైస్తవ సంఘం అంటే మన స్థితిని మనకే తెలియచేసేది దేవుని వాక్యం. చదువుకున్నటువంటి మొదటి నిబంధన పాఠ్యభాగాన్ని చూస్తే రాజులు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి పదమూడవ వచనం వరకు చదవగా విన్నాం. రాజైనటువంటి యోషియా, యూదా రాజుల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి రాజు యోషియా. యోషియా రాజుగా పట్టాభిషిక్తుడై నప్పుడు అతని వయసు ఎంతట? ఎనిమిది సంవత్సరాలట. ముప్పై ఒక్క సంవత్సరాలు యెరూషలేమును, ఆ యూదా రాజ్యాన్ని ఏలాడట. ఆయన కాలములో, ఆయన సమయంలో ఒక కార్యం జరుగుతుంది. అదేమిటంటే దేవాలయాన్ని, మందిరాన్ని బాగు చేసే పని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని మీద పై అధికారులకు అధికారులను అప్పగించాడట. వారు ఎంతో నమ్మకస్తులట. వారికి ఇచ్చినటువంటి ద్రవ్యానికి సరైనటువంటి లెక్క అప్పచెప్పే అంత నమ్మకస్తులట. వారి పనికి వారికి అప్పగించి, వారి ద్రవ్యాన్ని వారికి అప్పగించి వారి వారికి ఆ పనిని పురమాయించినట్టుగా మనం చూస్తున్నాం. పని జరుగుతున్నటువంటి సమయంలో ఆ ప్రధాన యాజకుడైనటువంటి హిల్కీయాకు ధర్మశాస్త్ర గ్రంథం ఒకటి దొరికిందట. దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్ర గ్రంథం ఒకటి దొరికిందట. అతడు దాన్ని చదివి రాజు దగ్గరికి తీసుకొచ్చాడట. రాజు దగ్గరికి వచ్చిన తర్వాత రాజు ఏమంటున్నాడో పదకొండవ వచనం చదువుకుందాం.
రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలను విన్నప్పుడు తన బట్టలు చింపుకొనెను. ఇదేంటండి? రాజుగారి దగ్గరకు ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీసుకుని వచ్చి చదివినప్పుడట రాజు తన స్థితి ఎలా ఉందంటే తన బట్టలు చింపుకున్నాడట. ఏమై ఉంటుంది? ఏం ఆలోచించుంటాడు రాజు? వారు గ్రంథ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీసుకురావడం ఏంటి, చదువుతూ ఉండగా ఈయన బట్టలు చింపుకోవడం ఏంటి? రాజుగారి బట్టలు అంటే ఎలా ఉంటాయండి? మనలాగా సామాన్యంగా ఉండవు కదా, చాలా విలువ కలిగినటువంటి బట్టలు. వాటిని చింపుకుంటున్నాడట. మనిషి యొక్క నైజం ఎలా ఉంటుందంటే, ఎదటోడు మనకంటే పిచ్చోడు అనుకోండి, లేదా అమాయకుడు అనుకోండి, మనము హీరోలు అయిపోతాం. మనకంటే వాడు ఎక్కువ అనుకోండి, మనం జీరోలు అయిపోతాం. ఇక్కడ ఎలా ఉందంటే రాజు యొక్క పరిస్థితి, ఎప్పుడైతే గ్రంథపు చుట్ట అక్కడ అంటాడు, ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు, ఆ గ్రంథంలోని మాటలు వినినప్పుడట తన బట్టలు చింపుకున్నాట. అంటే ఎంతగా తన్ను తాను తగ్గించుకున్నాడో, ఆ వస్త్రాలు, రాజవస్త్రాలన్నిటి కూడా చింపుకొని తనను తాను తగ్గించుకొని ఆ ఆ స్థితి అంటే ఆ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు తన స్థితిని తెలియచేసినప్పుడు తానే రాజుగా అనుకుంటున్నాడు. కానీ రాజులకు రాజు రారాజు ఉన్నాడని, ఆయన దేవుడని, ఆయన నిత్యుడనే సంగతిని ఆ మాటల్లో గమనించినప్పుడు తన వస్త్రాలన్నీ కూడా చింపుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే చెప్పబోయేది ఏంటంటే, లేదా చూడ చూస్తే మనం గమనించదగినది ఏంటంటే, ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినినప్పుడు రాజుకు తన స్థితి ఏంటో తెలిసింది. దేవునికి స్తోత్రం. తన స్థితిని తాను తెలుసుకున్నాడు. నేను కాదు రాజును, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, యేసు రాజు, యేసయ్య దేవుడు ఉన్నాడనే ఆ గొప్పతనం చూసినప్పుడు దాని ముందు నేనెంత అని అనుకున్నాడో ఏమో, రాజు తన స్థితిని మార్చుకున్నట్లుగా, తన స్థితిని తన బట్టలను చింపుకున్నట్లుగా మనము గమనించగలం. ప్రభునందు ప్రియులారా, ఇంతగా గ్రంథపు చుట్టలో ఆ ధర్మశాస్త్ర గ్రంథంలోని మాటలు ఏంటారా? ఏమై ఉంటాయి? ఏ మాటలు రాయబడి ఉంటాయి? ఏ మాటలు చదివితే ఆయనలో అంత కదలిక, అంత ప్రేరణ వచ్చింది? ఈరోజు మనం చదువుకున్నటువంటి ఉత్తర ప్రత్యుత్తర పాఠ్యభాగంలో ఆ మాటలన్నీ ఉన్నాయర్రా. నూట పంతొమ్మిదవ సంకీర్తన ముప్పై మూడవ చరణం నుండి నలభైవ చరణం వరకు చదవగా విన్నాం. కీర్తనాకారుడు ధర్మశాస్త్రాన్ని అంతటి కూడా కాసి వడపోసిన రీతిగా ఒక్కొక్క మాట చెప్తున్నాడండి. కట్ చేస్తే ధర్మశాస్త్ర గ్రంథము చెప్పొచ్చే సంగతులు ఏంటో చక్కగా రాయబడ్డాయి రాయబడి ఉన్నాయి. ఒకటి, నీ కట్టడలను; రెండు, నీ ధర్మశాస్త్రమును; మూడు, నీ ఆజ్ఞల జాడను; నాలుగు, నీ న్యాయ విధులను. ముప్పై తొమ్మిదవ చరణంలో. నలభైవ చరణంలో నీ ఉపదేశములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధర్మశాస్త్ర గ్రంథములో ఒకటి ఉంది ఒకటి లేదని చెప్పడానికి వీలు లేదు. అన్నిటితో మిళితమైనటువంటి భావపూరితమైనటువంటి వాక్యము దేవుని యొక్క వాక్యం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. ధర్మశాస్త్ర గ్రంథం. అందుకే ఆ రాజు అయి ఉన్నటువంటి వాడు రాజసింహాసనం మీద ఆసీనుడై పట్టాభిషేకుడైన తర్వాత ఆసీనుడైనటువంటి రాజు కూడా కదిలించబడ్డాడంటే, ఆయనలో కూడా కదలిక చలనం వచ్చిందనంటే ఎన్నున్నాయో అంటే ఆయన కట్టడల కంటే దేవుని కట్టడలు, ఆయన ధర్మము కంటే దేవుని ధర్మశాస్త్రము, ఆయన ఆజ్ఞలు ఆదేశము కంటే దేవుని యొక్క ఆదేశాలు, ఆయన దగ్గర ఉన్నటువంటి న్యాయ విధుల కంటే దేవుని యొక్క న్యాయ విధులు, ఆయన ఉపదేశము కంటే దేవుని యొక్క ఉపదేశములు ఎంతో మిన్నైనవని గమనించినప్పుడు, అయ్యో నేనే ఎక్కువ అనుకున్నాను కదా, నేనే గొప్ప అనుకున్నాను కదా అనుకున్నాడేమో ఆ రాజు అయినటువంటి యోషియా తన బట్టలు చింపుకొని. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యము సూటిగా మనతో మాట్లాడేదండి, సంబోధిస్తుంది. నా మాటలు మీరు గమనిస్తుంటారు. ఓ నాయకుడని, ఓ సేవకుడని, ఓ సంఘమని, అది మనతో సూటిగా మాట్లాడేదనండి. స్ప్రైట్ అట, దానికి ఉన్న క్యాప్షన్ ఏంటి? సూటిగా మాట్లాడు, సుత్తి లేకుండా అన్నట్టు. దేవుని వాక్యానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది నీతోనే మాట్లాడుతుంది. రోమపత్రికలు అంటాడు, ఎదుటి వానికి బోధించు నీవు నీవు నీకు నీవే బోధించుకున్నవారు. ఆ మాట తెలిసినప్పటి నుంచి కూడా నేను ఏమనుకుంటానంటే, ప్రసంగం అనేది ప్రజలకు కాదు, ప్రసంగం అనేది విశ్వాసులకు కాదు, సంఘానికి కాదు, ప్రసంగం అనేది మొట్టమొదటి ఎవరికి? సేవకునికి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని వాక్యము సంబోధించేది, అది నీతో నాతో సూటిగా అరమరికలు లేకుండా చక్కగా సూటిగా మాట్లాడేదండి. అది ఈరోజు ధ్యానాంశం. దేవుని వాక్యము సమాజ స్థితిని, మనస్థితిని మన కళ్ళకు కట్టినట్లుగా చూపించగలిగినటువంటి శక్తి కలిగినది. అందుకే రాజు అయినటువంటి యోషియా తన సింహాసనాన్ని విడిచిపెట్టి దిగి తన వస్త్రాలన్నీ కూడా చింపుకున్నాడట. అంత మాత్రమే కాదు సుమా, అక్కడ ఉన్నటువంటి కొందరిని పిలిచాడు. షాఫాను, హిల్కియా, అహీకాము, మీకాయా, అక్బోరు వీరందరినీ కూడా పిలిచి రాజు అయినటువంటి యోషియా ఒక పని వారికి అప్పగిస్తున్నాడు. పదమూడు వచనం చదువుకుందాం. మండుతుందట భూగోళం. ఇక్కడ దేవుని యొక్క కోపాగ్ని మండుతుందట. ఎందుకో తెలుసా? గ్రంథపు మాటలను వినని వారైరి. దేవుని యొక్క కోపాగ్ని ఎందుకు ఆ దేవుడు అంతగా మండుతున్నాడంటే, కోపపడుతున్నాడంటే, ఆయన మాటలు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి మాటలు విననటువంటి వారిని బట్టట. అందుకే రాజు వారికి చెప్పిన మాట ఏంటంటే, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోనూ, ఈ జనుల విషయంలోనూ, యూదా వారందరి విషయంలోనూ యెహోవా యొద్ద విచారణ చేయండి. విచారణ అంటే దేవుని సన్నిధులు కనిపెట్టండి, ప్రార్థన చేయండి. దేవుడు తన చిత్తాన్ని ఏ ఎలాగున బయలుపరచబోతున్నాడో, దేవుడు తన చిత్తాన్ని ఏ రీతిగా తెలియ తెలియజేయబోతున్నాడో ఆ చిత్తాన్ని తెలుసుకోవడానికి విచారణ చేయండి. మనం రాజుల చరిత్రలు మనం చదువుతుంటే రాజు అయినటువంటి దావీదుకు కూడా, ఎందుకంటే ముందు రాజు రాజు అయినటువంటి దావీదుకు కూడా ఉన్నటువంటి ఒక మంచి అలవాటు ఏంటంటే, ఏదైనా కానీ ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఏదైనా ఒక పని చేయాలన్నా, ఇంట్లో నుంచి బయటకు అంటామే, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలన్నా ఆయన చేసే పని ఏంటంటే దేవుని యొద్ద విచారణ చేసేవాడు. చప్పలు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. దేవా, నేను ఈ పని చేయాలా, నేను యుద్ధానికి వెళ్ళాలా, ఫిలిష్తీయుల మీదకి, అమాలేకీయుల మీదకి నిన్ను యుద్ధానికి వెళ్ళమంటావా, వెళ్తే నాకు విజయం వస్తుందా, నువ్వు చెప్పయ్యా, నువ్వు చెబితేనే నేను వెళతా. దేవుని యొద్ద విచారణ చేయడం. ఇక్కడ కూడా అంటున్నాడు యోషియా, తన పితరుడైనటువంటి దావీదు చూపించిన రీతిగా మీరు వెళ్ళి నా నిమిత్తము, ఈ జనుల నిమిత్తము, యూదా వారందరి నిమిత్తము దేవుని యొద్ద విచారణ చేయండి. దేవునికి స్తోత్రం. ఈ పండుగ కాలములో ప్రియులారా, దేవుని యొద్ద విచారణ చేసే వారంగా ఉండాలి. అలా విచారణ చేసే వారంగా ఉండాలంటే మొట్టమొదట నీ స్థితిని, మన స్థితిని మనము గ్రహించాలి. మన స్థితిని మనం దేవుని దగ్గర మన స్థితి ఏమై ఉన్నది. రాజు అనుకున్నాడు, తానే రాజు అనుకున్నాడు. కానీ గ్రంథ ధర్మశాస్త్ర గ్రంథము విప్పి దాని మాటలు చదువుతుంటే ఆయన బట్టలు చింపుకొని ఆయన తన్ను తాను అంతగా తగ్గించుకున్నటువంటి పరిస్థితి వచ్చిందనంటే దేవుడు తన స్థితిని తెలియచేశాడు. ఈ పండుగ దినాల్లో నీ స్థితి ఏంటో, దేవుని దగ్గర నీవెలా ఉన్నావో, దేవుని దగ్గర మనం ఎలా ఉన్నామో, దేవుని దగ్గరికి వస్తే, దేవుని వాక్యం ఎదుట నిలబడితే అద్దంలో మనం కనిపించినట్లుగా దేవుని వాక్యంలో మనం కనపడతాం. అందుకే అప్పుడప్పుడు మనం అలా అంటాం, నా కోసం చెప్పాడు అయ్యగారు అని. కానీ ఎవరి కోసం చెప్పమండి, ఎవరి కోసం చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను, నేను కాదు మాట్లాడేది, దేవదాని కాదు మాట్లాడేది, దేవుని వాక్యం మాట్లాడుతున్నాను చెప్తాను. దేవుని స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యము సమాజ స్థితిని సంబోధిస్తుందట, సూటిగా మాట్లాడుతుందట. దేవుని వాక్యానికి అంత శక్తి ఉందనే విషయాన్ని మనం గమనించవచ్చు.